పరమేశ్వరుణ్ణి నమ్ముకున్న వాడెవడన్నాడో వాడు గుండె దాదుకుంటూ నేల మీద పడి దేడ్చి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకుని తిరగవలసిన అధికారులు పోగొట్టుకోకుండా పరమేశ్వరుడు కాపాడి రక్షిస్తాడు ఆయన భార్యని బిడ్డల్ని సంతతము రక్షణ చేస్తాడు అంతటి మహోదారుడు వాయు మీద అధిష్టానమూర్తి ఆ వాయువే లేకపోతే లోకం ఎక్కడుంది వా సుఖం వాయు ఆయనే లోపల తిరుగుతూ ఉంటాడు ఆయన కాని తిరగలేదో కొయ్యయిపోతాయి శరీరాలన్నీ దారువికారం కింద మారిపోతాయి అందుకే శవాన్ని కాలు పట్టుకు లేపితే మొత్తం శరీరం లేచిపోతుంది లోపల ఆయన తిరుగుతూ శరీరాలన్నీ కూడా ఇలా వంగేటట్టు కదిలేటట్టు చేస్తాడు కాబట్టి వాయువుగా లోకములనన్నిటినీ నిలబడతాడు నమస్తే అని కీర్తిష్ట ప్రత్యక్షుతి కాబట్టి వాయువుగా ఉండి లోకములను నిలబెట్టినవాడు కాడు కాడు వాయువుగా ఆయుర్దాయ కారకుడు వాయువుగా ఆయుర్దాయాన్ని నిర్ణయిస్తాడు ఆ వాయువు లోపలికెళ్లి పైకి రాకపోయినా పైకొచ్చి లోపలకెళ్ళపోయినా అయిపోయింది శివం శవం అయిపోయింది కాబట్టి ఉగ్రహ కపాలి చేతిలో కపాలం పట్టుకున్నవాడు ఒకటి ప్రాయశ్చిత్తానికి రెండు నేను నిజంగా భిక్షాటన చేయవలసిన అవసరం నాకేం లేదురా మీ బుద్ధి ఎందులో వేయండి మీ బుర్రలో ఉన్న బుద్ధిని నా మీ నా ఎందు పెడితే నేను మిమ్మల్ని రక్షిస్తాను ఇది చెప్పడానికి అందుకే శంకర భావత్ పాదులు చేస్తూ గభీరే కాసారే విశితి విజనే విపినే విశాలే చ అంది నాకు నీ మనసు తీసుకొచ్చి పెట్టు నీ వెంటబడి రక్షిస్తానంటారు కాబట్టి నీ పుర్రెలో ఉన్న బుద్ధిని నా పుర్రెలోవి నా పాదాల దగ్గర పెట్టు నా చేతిలో పెట్టు నేను రక్షిస్తానని చెప్పడానికి కపాలి అందుకే కపాలీశ్వర దేవాలయాన్ని చెన్నైలో ఒక గొప్ప దేవాలయం ఉగ్ర కపాలి కామారి కామారి అంటే ఒకప్పుడు తాల్చిన వాడని కాదు పరమశివుని కాళ్ళు ఎవరు పట్టుకుంటారో వాళ్ళకు ఒక లక్షణం వస్తుంది వాడికి అసలు కోరిక ఉండదు ఇప్పుడు ఉంటే తృప్తి అసలు కోరిక లేని వారికి మీరు ఏమైనా పట్టుకెళ్ళి ఇచ్చారనుకోండి అక్కడ ఉన్నా ఉండకపోయినా ఏమీ సంబంధం లేదు ఎందుకో తెలుసా అండి అది ఉంటే తృప్తి పొందేవాడైతే అది ఇచ్చి మీరు తృప్తి ఆయన ఇప్పుడు త్రేణిస్తూ ఉంటాడు ఏమిటి ఆయన త్రేణిపు ఈశ్వరుడే యోగలతోవా భోగలతోవా సంగరతోవా సంగవిహీన బ్రహ్మణి నందతి నందతి నందత్యేవ ఆ స్థితి ఇవ్వగలిగిన వాడువాడు ఆయన కామారిహి అందుకే శివుడున్న చోట కాముడు ఉండడు రాముడు ఉన్న చోట కాముడు ఉండడు ఆయన్ని పట్టుకున్న వాడికి కోర్కెలు ఉండవు ఆ వాడికి కోర్కె లేకపోయినా సంపత్ అంతా వాడి దగ్గరికే ఉంటుంది వారెక్కడి కారు ఉండదు వాడు అనుభవించిన భోగం ఉండదు కానీ తావరాకు మీద నీటి బొట్టు దేవి గురించి వెంపర్లాట లేకుండా ఈశ్వరుడు ఇచ్చేస్తాడు అంత తృప్తితో తీర్చుకుని కోరిక పోగొట్టడం కాదు అసలు వల్ల తృప్తితో ఉండగలిగిన స్థితి కోరిక తీర్చుకుని కోరిక తీరడం అంటే వాసన రూపమే మళ్ళీ కోరిక పుడుతుంది కాదు అసలే కోరిక లేదు అప్పుడే ఉంటుంది తృప్తే ఉంటుంది కాబట్టి నిత్యతృప్తుడై ఉంటాడు కాబట్టి ఉగ్ర కపాలి కామారి అంధకాసు రసూదన అంధకాసుడన్న రాక్షసుని చంపాడు ఆయన ఆయన గురించి ఎందుకు చెప్పారు ప్రత్యేకమంటే మహాపాపం చేసినటువంటి అంధకాసురుడు పరమేశ్వరుడితో యుద్ధం చేసి ఆ త్రిశూలం మీద పడుకుని ఏడిస్తే సామగాంతో ఆయన్ని స్తోత్రం చేస్తే తీసుకెళ్లి ప్రమగా ఒకటిగా పదవినిచ్చాడు అంతటి ఉదారుడు కాబట్టి సూధన గంగాధరో జటాధారో ఆ కపర్ది ఆ జటాజూటమునందు గంగని ధరించినవాడు మొత్తం ఆకాశగంగంతా పడిపోయినా ఆయన జటాజూటంలో చుక్క కిందకి రాకుండా పట్టగలిగినంత పెద్ద జటాజూటం ఉన్నవాడు గంగ ఆయనకి తగల పవిత్రత వచ్చింది కాని ఆయనకి తగలకపోతే గంగకి పవిత్రత లేదు అని వాల్మీకి మహర్షి నిర్ధారణ చేసి రామాయణంలో చెప్పాడు భయాంగ పతితంతా ఎం పవిత్ర మితి ఆయనకి తగిలింది కాబట్టి గంగకి పాపాలు తీయగలిగిన శక్తి వచ్చింది పరమశివుడి శరీరములకు తగలకపోతే గంగకు పాపములు తీయగలిగిన శక్తి లేదు కాబట్టి అటువంటి వాడు గంగాధరో లలాటాక్షలభాగమునందు కన్నున్నవాడు ఆ కన్ను ఆయన తిరిచాడ అవతలవాడిలో ఉన్న అజ్ఞానము నశించిపోతుంది కనపడేటటువంటి ప్రపంచము పోయి దాని స్థానంలో ఈశ్వరుడు అవుతాడు విశ్వమునకు బదులు విశ్వనాథుడు ఆభరణమునకు బదులు బంగారము మట్టి ప్రమిద మూకుడు పళ్ళెం కుండ వీటికి బదులు మట్టి కనపడినట్టు యథార్థమైన దర్శనం అవుతుంది కాబట్టి లలాటా క్షహ గంగా లలాటా క్షహ కాల ఆయన కాళుడికి కాళుడు ఎవ చంపేస్తాడు మార్కండేయోపాఖ్యానంలో ఎముండి చంపేలా కాలకాల కృపానిధి అపారైనటువంటి దేయగలిగినవాడు ఎన్ని తప్పులు వారైనా ఈశ్వరాన పాపాలు క్షమించవయ్యా అని అడిగితే క్షణంలో మన్నించగలిగినవాడు ఆయనకి ఏ మలము లేదు తల వారి యొక్క మలములన్నీ తీసేయగలిగిన వాడు అమలం కమలగ్రవ గుణం సమదం సమదాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం తను నమస్ విమ పాపహరం శివం శంకరం బంధురం నటే శటేషం గణేషం గిరీశం దిరీశేందు నేత్రం సుగాత్రం మృఢా నీపతి శ్రీగిరీశం హృదా భావయామి అని అడుగుతూ ఉంటాం కదా అందుకనే మహానుభావుడు కృపానిధి అటువంటి వాడు ఉగ్ర కపాలి కామారీ అంధకాసు రసూదన గంగాధరోనిధినాథుడన్న దక్షారామంలో ఉన్నాడు తన శాసనమునకు ఎదురు లేనివాడు ఆయన శాసనమునకు భయపడి సమస్త దేవతలు పనిచేస్తూ ఉంటారు అటువంటి శాసనమున్నవాడు ఆయనని ఎదిరించడానికి మృత్యువు కూడా సరిపోడు అంతటి బలము కలిగినవాడు కాబట్టి భీమ ముగ్ర కపాలీ కామారీ గంగాధరో లలాట చాల కాల కృపానిదేవి భీమహ చేతిలో గండ్రగొడ్డలి పట్టుకుంటాడు ఇందుకు ఆ గండ్రగొడ్డలి అంటే అది పెట్టి పాశముల మీద ఒక్క దెబ్బ కొడతాడు గొడ్డలి పెట్టి కొట్ట చూడండి మొక్క ముక్కలైపోతుంది ఏదైనా సరే ఇక మళ్ళీ కొద్దిగానైనా బంధం ఉండడం అన్నది ఉండదు కత్తి పెట్టి మీరు అలా కొట్టడం కుదరదు కత్తి పెట్టి కొడితే మొక్క అయ్యేది ఎప్పుడంటే ఇలా ఉందనుకోండి కత్తి పెట్టి కొట్టచ్చు నేల మీద ఉందనుకోండి మీరు కత్తి పెట్టి కొట్టలేరు ఎందుకంటే కత్తి అర్ధచంద్రాకారంగా ఉంటుంది అందుకే కర్రని కింద పెట్టి గొడ్డలతో కొడతారు గొడ్డలతో తాడును ఒక్క దెబ్బ కొట్టారు అనుకోండి రెండు ముక్కలైపోతుంది ఇక మళ్ళీ ముయడం కూడా కుదరదు పశువులుగా బతుకుతున్న వాళ్ళ పాషాలని తన గండ్రగొడ్డలతో ఒక్క దెబ్బ కొట్టి పశుత్వాన్ని తీసేసి పశుపతిలో కలుపుకోగలిగిన వాడు కాబట్టి ఆ గండ్రగొడ్డలు పట్టుకుని ఉంటాడు గజాసుర సంహార సమయమునందు దానితో ముక్క ముక్కలుగా కొట్టాడు కాబట్టి ఆ గద్రగొడ్డలు పట్టుకుంటాడు కాబట్టి కృపానిధి భీమ భీమపర సుహస్త మృగపాణిహి వేదమే ఆయన చేతిలో మృగముగా నిలబడింది ఒకప్పుడు కాదు కాదు దారుకావనంలో ఋషులు అభిచారిక హోమం చేసి మృగాన్ని ప్రయోగిస్తే నన్నేం చెయ్యలేవని పట్టుకున్నవాడు కాదు కాదు చించలమైనటువంటి మనస్సుల్ని నిలుపుదల చీచి నిలబెట్టగలిగిన వాడు శరణాగతి చేస్తే తన పాదముల దగ్గర తాను నిలబెడతాడు కాబట్టి భీమపరచు హస్త జటాధర పెద్ద పెద్ద జటలున్నవాడు అంత జటలు కట్టింది జుత్ అంటే బయట ఆనందం లోపల ఉంది ఆనందం అంతా అని తనలో తాను రమిస్తూ ఉండిపోయిన కారణం చేత గంగాధరుడైన కారణం చేత ఆ తడి చేత జటలు కట్టినవాడు బయట విచికితే దొరకదు నీలోకి నువ్వు వెళితే దొరికేదే నిజమైన ఆనందము ఆనందమంతా ఇక్కడే ఉంది నువ్వు బయట తిరిగినంత సేపు దొరకదు అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని నిరూపించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి జటలా జటలు కాబట్టి భీమ పర సుహస్త మృగపాని జటాధర కైలాసవాసీ కైలాసమునందు ఉంటాడు కైలాసమునందు ఉండడం అంటే మీకు చెప్ప జరిగిన ప్రదేశం కైలాసం అయ్యవారు తాండవం అమ్మవారు లాస్యం అంటే ప్రతి చోట కదలికలు భావము ఎక్కడుంటాయో అక్కడే కైలాసం ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు నాలో సంతోషం వ్రాసుకుంటున్నప్పుడు మీలో సంతోషం మీరు ఇలా కదులుతున్నారు నేను ఇలా కదులుతున్నాను ఈ కదలికలన్నీ శివుడు భావాలన్నీ అమ్మవారు కాబట్టి అది కైలాసం కైలాసవాసి కవచి కవచి అంటే రక్షణ కొరకు కట్టుకుంటారు కవచాన్ని పరమేశ్వరుడికి కవచం ఏంటో తెలుసా అండి స్వతంత్రియత ఆయన ఆజ్ఞాపిస్తే ఆయన ఆగిపోవలసిందే అందుకే శ్రీకాళహస్తిలో నవగ్రహాల్ని కవచంగా కట్టుకుంటాడు ఆయన కవచమే అయితే ఇంకా కవచం కట్టుకున్న వాడు అవసరమైతే విప్పి విషయాలు మారేస్తాడు కా అంటే కట్టుకుంటాడు కవచం నవగ్రహాలు ఆయనకు ఆభరణం పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు ఎవరున్నాడో వాడు గుండె బాదుకుంటూ నేల మీద పడి దోల్లిచి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ భుజం మీద ఉత్తరీయం వేసుకుని తిరగవలసిన అధికారులు పోగొట్టుకోకుండా పరమేశ్వరుడు కాపాడి రక్షిస్తాడు ఆయన భార్యని బిడ్డల్ని సంతతము రక్షణ చేస్తాడు అంతటి మహోదారుడు కాబట్టి మహానుభావుడు కవచి నవగ్రహములు కూడా ఆయన ముందు సరిపోవు అంతటి స్వతంత్రుడు ఎంతటి కర్మ ఫలితం చేస్తున్నా ఆపగలిగినవాడు అనుకుంటే ఇవ్వగలిగినవాడు కాబట్టి కవచి కఠోరహ ఆయన కాని ఒక నిర్ణయం చేశాడో వీడు ధర్మం తప్పాడో వీడిని నేను ఇలా హింస పెడతానన్నాడో ఒద్దపగలిగిన వాడు వీడు అందుకని ప్రళయకాల రుద్రుడు కాబట్టి కఠోరహ త్రిపురా ఆయన ఆ త్రిపురాసురులనేటటువంటి ముగ్గురు రాక్షసులు బంగారు పట్టణం వెండి పట్టణం పట్టణంలో అంతరిక్షంలో తిరుగుతూ వెయ్యి సంవత్సరములకు ఒకసారి పుష్కలావర్తక మేఘములు కురుస్తుండగా పుష్యమీ నక్షత్రంలో చంద్రుడుండగా ఇత పూర్వం లేని రథం మీద దేవతా సార్వభౌముడైనటువంటి ఎక్కి పర్వతాన్ని ఇంత ముండి లేని ధనస్సు పట్టుకుని ధనుర్వేదంలో లేని బాణాన్ని ప్రయోగిస్తే ఒకే ఒక బాణం చేత మూడు పురములు కానిపోయాడని బ్రహ్మగారి దగ్గర వాళ్ళు వరం పొందితే మహానుభావులు శంకరుడు బ్రహ్మాండముల రథంగా చేసుకుని నాలుగు ఏరములను చక్రాలు చేసుకుని నాలుగు వేదాలను గుర్రాలుగా చేసుకుని సూర్యచంద్రుల్ని చక్రాలుగా చేసుకుని వాటి కళల్ని ఆరియుగా చేసుకుని ప్రణవాన్ని కొరడాగా చేసుకుని చక్రముఖ బ్రహ్మగారిని సారథిగా చేసుకుని వేరు పర్వతాన్ని ధరస్సుగా పట్టుకుని నారాయణుణ్ణి బాణంగా సంధించి ఆవిశేషుణ్ణి అల్లెత్రాలుగా పట్టుకుని ఒక్కసారి బాణప్రయోగం చేస్తే త్రిపురములు దగ్ధమైపోయాయి అటువంటి స్థితి కలిగినటువంటి వాడు కాబట్టి త్రిపురాంతకహ వృషాంకో ధర్మము వృషభంగా చేసుకుని దాని మీద ఎక్కి ప్రయాణం చేసేవాడు ధర్మమునందు అవియుక్తి కలిగించేవాడు ధర్మమునందు ఊరి రక్షించేవాడు కాబట్టి వృషాంకో వృషభారూఢో ఆయన పతాకము ధన వృషభమే ఆయన వాహనము వృషభమే కాబట్టి ధర్మమునందు ఎంత ప్రీతి కలిగిన వాడో ఈ విషయం మనకి నిరూపణం చేస్తుంది జయది దేని వల్ల కలుగుతుంది ధర్మం వలన పతాకను ఎగరేశారు అంటే దాని గుర్తి ఏమిటంటే జయపతాక అంటారు నీకు జీవితంలో ఏదైనా వనగూడేది ధర్మం వల్లే అధర్మం వల్ల నువ్వు పొందినట్లు కనపడినా అది నీకు నిలబడేవి కాదు జారిపోతుంది నీ కంట నీలో కారేటట్టు చేసి వెళ్ళిపోతుంది ధార్మికంగా నువ్వు ఆర్జన చేసినది ధార్మికంగా నువ్వు ప్రవర్తించినది నీకు కోటి రిట్లయి నువ్వు సంతోషంగా ఉండడానికి కారణమవుతుందని నిరూపిస్తాడు ధర్మ పతాకతో కాబట్టి వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూత విగ్రహ సమస్త ఐశ్వర్యము భస్మయే అని ఇంకా భస్మ ఇంకొకటి కాదు అదే శాశ్వతం అని ఆ భస్మ రాసుకుంటాడు కాదు కాదు మళ్ళీ పునరుత్పత్తి చేయడానికి సృష్టి చేయడానికి వీలుగా ఈ బ్రహ్మాండములనన్నింటినీ లయం చేసేసిన తరువాత ఆ లయమైపోయిన బ్రహ్మాండములలో మళ్ళీ ఉత్పత్తి చేయడానికి కావలసినటువంటి శక్తి కణములను అందులోంచి తీసి తన ఒంటికి అలది పునర్నిర్మాణ శక్తికి తగినటువంటి వ్యూహంతో కూడిన కణములను తన ఒంటి అందు భద్రపరిచిన వాడు కాబట్ట ఇది భస్మోద్ధూత విగ్రహ సామప్రియ సామవేదంతో గానం చేస్తే ఎంతో సంతోషాన్ని పొందేటటువంటి వాడు ఆయే స్వరూపంతో ఉంటారు కాబట్టి కాబట్టి సామ ప్రియ వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూత విగ్రహ సామ స్వరమయ ఆయనే ఓంకార రూపుడైన వాడు రూపమైన వాడు అకార స్వరూపములు స్త్రీ సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త ముగ్గురే ఏదో ద్రోహం ఉండస్తారో అటువంటి పరబ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు మూడు చెయ్యగలిగినటువంటి వాడు ముగ్గురిగా కనపడేవాడు ఇచ్చి ఒకటైన వాడు కాబట్టి సా సామ ప్రియ స్వరమయ త్రయీ అంటే వేదము మూడుగా చెప్పబడుతుంది మూడుగా చెప్పబడే సామ ఋగ్వేదము సామవేదము అనేటటువంటి మూడు వేదముల లోకంలో ప్రవర్తించేటటువంటి వాడు ఆ మూడు వేదముల చేత మనశ్శాంతిని దేవతాస్తోత్రములను యజ్ అంటే ఆరాధించేటటువంటి విధానాన్ని లోకానికి ఇచ్చి తన అనుగ్రహాన్ని పొంది లోకులందరూ సుఖించేటటువంటి మార్గాన్ని సుగమం చేసినటువంటి వాడు కాబట్టి త్రయీ మూర్తి అనీశ్వర యన త్రయీమూర్తి మూడు తానే కనబడేటటువంటి వాడు వేదములు మూడు తానైన వాడు త్రయీమూర్తి అనీశ్వర ఆయన తన మీద ఇంకొక ప్రభువు లేనివాడు తానే చిట్ట చివరి ప్రభు అయినవాడు కాబట్టి ఈ బ్రహ్మాండ నిర్వహణ నిర్వహణి ఎవరివో ఆయన వినియోగించాడో వాళ్ళందరినీ చిట్ట చివరికి తనలోకి తీసేసుకుంటాడు అందుకే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో తెలుసా అండి స్థితి గొప్ప సృష్టి అయినా పిల్లవాడు ఎక్కడి నుంచి పుట్టాలి పిల్లవాడు ఎవరికి పుట్టాలి ఆడవారికే పుట్టాలి పరమేశ్వరుడు పురుషుడు కాబట్టి ఆయనకి బిడ్డడు పుట్టడు కాబట్టి ఇప్పుడు ఎవరికి పుట్టాలి బ్రహ్మ గారు సృష్టి చేయడానికి ఆడవారికే పుట్టాలి ఆడవారు ఎవరు నారాయణ నారాయణి రుద్ర రుద్రాణి పార్వతీ పరమేశ్వరుడు శుభు శాంభయి పార్వతీ పరమేశ్వరులు హంస హంసిని పార్వతీ పరమేశ్వరులు శివ శివాని పార్వతీ పరమేశ్వరులు వైష్ణవి విష్ణు వైష్ణవి భార్యాభర్తల కారు విష్ణు వైష్ణవి అన్నా చెల్లెండు నారాయణ నారాయణి అన్నా చెల్లెండు ఆయన నలుపు అమ్మవారు నలుపు పార్వతీదేవి ఇద్దరిది అలంకార ప్రియత్వం అందుకే నారాయణ పుంస్వరూపం పుంస్వరూపంలో ఉన్న నారాయణ స్త్రీగా మారిపోతే నారాయణి పార్వతీదేవి అందుకే ఇద్దరు స్థితికారుడు ఇద్దరు రాక్షస సంహారం చేస్తారు అందుకే ఆయన చరిత్రానాయ సాధునాం వినాశాయ సంస్కృతాం ధర్మ సంస్థాపనార్థాయి సంభవామి యుగే యుగే అంటారు నేను ధర్మం కోసం రాక్షస సంహారం కోసం నన్ను ఒక కంటి నా మాంసనేత్రంతో చూడాలనుకున్న వాళ్ళ కోసం అవతారం స్వీకరిస్తానంటారు ఆవిడ కూడా అదే ఉంటుంది దేవీ భాగవతంలో యథాయదా హి సాధూనా దుఃఖం భవతి దానవా తదా తేషాం చ రక్షార్థం దేహం యహం నన్ను చూడాలి ఇలా అనుకున్న వాళ్ళ కోసం ధర్మం రక్షించడం కోసం రాక్షస సంహారం కోసం అవతారం స్వీకరిస్తానంటుంది అందుకని అష్టాదశ భుజాది వీ సహస్ర భుజమండిత పద్దెనిమిది వెయ్యి అనేక భుజాలతో ఆవిడ ఆవిర్భవిస్తుంది విష్ణు ఆవిర్భవిస్తారు పుం స్వరూపం విష్ణు విష్ణు యొక్క స్త్రీ స్వరూపం నారాయణి అమ్మవారు ఆ నారాయణి పరమశివుని యొక్క భార్య ఇప్పుడు వీళ్ళిద్దరికీ నాభికమలంలోంచి బ్రహ్మగారు కొడుకు ఆ కొడుకు బ్రహ్మగారు నారాయణిలో వెళ్ళిపోతాడు నారాయణి పరమశివుడి సగంలోకి వెళ్ళిపోతుంది ఈ పరమశివుడు ప్రయతాండవం చేసి బ్రహ్మాండముల లయం చేసి ఆఖర్ణ తాను అక్కడే మిగిలిపోతాడు అప్పుడు సమస్తాన్ని తనలోకి తీసుకోగలిగిన శక్తి గలవాడై ఒక్కడై మేకలు వేయించన్నలు భాసురవగనొక్క కోతి పర్వం బెక్కన్ ఆ కోతులు వేయించన్నలు కోకోయని కోకి నక్క కోయని కూచి అంటారు జానపదం ఒక్కడుగా మిగిలిపోతాడు అలా మిగిలిపోగలిగిన వాడు తన పైన ఉండేవాడు లేనివాడు కాబట్టి అనీశ్వర వృషాంకో వృషభారూఢోభస్మోధిత విగ్రహ సామప్రియ స్వరభాస్త్రీ మూర్తిరీశ్వర సర్వజ్ఞ ఆయనకి తెలియదేం లేదు ఆయన ఓ పుస్తకం పట్టుకుని మళ్ళీ చూసి చెప్తాను అనక్కర్లేదు సర్వజ్ఞ అనుశాసనిక పర్వంలో పార్వతీదేవి ఎన్ని ప్రశ్నలు వేసిందో అయింది నాలుగు ముఖాలు ఎందుకు వచ్చాయి నాలుగు నాలుగు దిక్కులు ఎందుకు చూశాయి పతివ్రతా ధర్మం అంటే ఏమిటి గృహస్థెలా ఉండాలి బ్రహ్మచారి ఎలా ఉండాలి ఎన్ని ప్రశ్నలు అడిగిందో సమస్త ధర్మ నిరూపణం చేశాడయ్య కాబట్టి సర్వజ్ఞ మన అనుకుంటున్నవి కూడా తాను గ్రహించగలడు పరమాత్మ ఆయననే అండగా పొందవలసిందే తప్ప ఆయన పొందడానికి ఇంకొకడు లేనివాడు అంతటా ఆయనే ఉండి అంతటా తానయ్యున్నవాడు పరమాత్మ స్వరూపుడు కాబట్టి సర్వర్ణ పరమాత్మ సోమసూరి అగ్నిలోచన సూర్యుడు చంద్రుడు అగ్నిహోత్రము మూడు కమ్యులైన వాడు ఈ మూడిటి చేత లోకాన్ని లోకాలన్నింటినీ నిలబెడుతున్నవాడు అన్నం పెడుతున్నవాడు పెరగడానికి కారణమవుతున్నవాడు కాలమునందు పడగడుతున్నవాడు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త కాబట్టి మూడు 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 నేత్రములుగా పెట్టుకుని లోకములను చూస్తున్నవాడు కాదు కాదు ఆయన మూడు కన్నులు దాటి ఆ మూడు కన్నుల వాడికి తెలియకుండా నువ్వేవీ చేయలేదు ఎందుకనంటావేమో నువ్వు చేసేది ఎంతకాలం నీ ఒంట్లో వేడున్నంతకాలమే నీ ఒంట్లో వేడి చల్లారిపోయింది ఒళ్ళు చల్లబడిపోయింది నువ్వు చేసేది ఏం లేదు నీ ఒంట్లో వేడి ఆయన అయ్యున్నాడు అగ్నిహోత్రం అది ఎంత వేడైనా సరే ఆ వేడి ఆయనే అయినప్పుడు ఏం చేస్తున్నావో ఆయనకి తెలుసు పగలు చేస్తే సూర్యుడిగా చూస్తాడు రాత్రి చేస్తే చంద్రుడిగా చూస్తాడు మనసుతో చేస్తే లోపల అగ్నిగా చూస్తాడు కాబట్టి పరమాత్మ సోమసూర్య అగ్నిలోచన హవిహీ సమస్త యజ్ఞము చేయడానికి కావలసిన సంవనము ఆయనగానే వస్తాయి అందుకని పూర్వశాషా తిలాశ్చమే ముద్దాశ్చమే కల్వాశ్చమే అని రుద్రం ఆయన్ని స్తోత్రం చేస్తుంది వేదం ఆయనే సమస్తమై ఉంటారు యజ్ఞము చెయ్యడానికి కావలసిన సమస్త సంభావన రూపము ఆయనే యజ్ఞమయ్ఞస్వరూపంగా ఉండి శుభాలనిచ్చేవాడు కూడా యజ్ఞానికి ఫలితంగా శివుడి కాబట్టి హవిర్ హవిర్యజ్ఞమయ సోమ సోమహ అంటే స ఉమ సాంబస దాసివ సాంబస దాసివ సాంబస దాసివ సా అంబసివ అంటాం స ఉమ అంటే ఎప్పుడూ పార్వతీదేవితో కలిసి ఉంటాడు తప్ప అసలు ఒక్కడూ ఉండడం అన్నది ఉండదు ఎప్పుడూ అమ్మవారితో కలిసి ఉండి తల్లిదండ్రులుగా లోకములను కటాక్షించేవాడు కాబట్టి సోమహ ఐదు తలలు వాడు సజోగాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని తలతో మోక్షం ఇస్తూ ఉంటాడు కాబట్టి నాలుగు తలలతో నాలుగు కార్యములను చక్క ఉంటాడు నిలబెట్టి సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహము అనబడేటటువంటి ఐదు కార్యములను ఐదు ముఖములతో చేయగలిగిన దక్షుడు ఆయన ముఖములను దాటి నువ్వు చేయగలిగిన దేహం ఉండదు కాబట్టి పంచవక్రహ సదాశివ ఎప్పుడు ఆయన కష్టపెట్టినట్టు ఉంటాడు కానీ కష్టపెట్టి నీ పాపాన్ని తీస్తాడు ఇస్తాడు సంతోషంతో సుఖం ఇస్తాడు కాబట్టి ఆయన ఏది చేసినా నిజంగా ఆయన కోపం ఉన్నవాడు కాడు నిజంగా ఆయన ఎత్తుపల్లాలు ఒడిదుడుకులు దొందాలు ఉన్నవాడు కాడు తానిప్పుడు మంగళప్రదుడై ఉంటాడు కాబట్టి పంచభక్త సదాశివ విశ్వేశ్వరో ఈ విశ్వమునకంతటికీ ఆయన ఈశ్వరుడు ప్రభు కాబట్టి నేను మీతో మనవి చేశాను ఇది చేసిన వాడొకడు ఇదొకటి లోకంలో ఈ మైకు చేసిన వాడు మైకులో ఉండడు ఈ బల్ల చేసినవాడు బల్లలో ఉండడు పరుపు చేసిన వాడు పరుపులో ఉండడు కానీ విశ్వము చేసినవాడు విశ్వము వందే ఉంటాడు విశ్వముగా కనపడుతూ ఉంటాడు నామరూపాలుగా కానీ ఉన్నది ఆయన ఒక్కటే చెవి కుండలములు ఉంగరములు గొలుసులు వడ్డములు కేయూరములు కంకణములు మంజీరములు అని ఇండిగా కనపడుతుంది బంగారం కానీ ఉన్నది బంగారం ఒక్కటే బంగారమే మారినట్టు విశ్వగా మారినిది విశ్వనాథుడొక్కడే విశ్వముగా మారినది విశ్వేశ్వరుడు ఒక్కడే విశ్వేశ్వరుడు కనపడక విశ్వం ఒకటే కనపడుతుంటే కాశీ వెళ్ళు ఇదంతగా మరి ఒక్కడు ఇంగస్వరూపియే కనబడే కాబట్టి విశ్వేశ్వరు వీరభద్రో నిన్ను విన్నారు కదా దక్ష ప్రజాపతి దేహ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని నాకు అల్లుడు అనుకున్నాడు పిచ్చాడు పరమశివుడు అల్లుడు నేను వచ్చినప్పుడు లేవద్దా నాకు నమస్కారం చెయ్యొద్దా అనుకున్నాడు అనుకుంటే ఒక్కసారి ఆ జతని ఒక దాన్ని పెరికి క్షమాచక్ర మధ్యం బుధం భూమి మధ్యలో కొట్టాడు కొట్టేటప్పటికి అభ్రం లిహాద భ్ర విభ్రమ బ్రభ్రమ కృనీల దీర్ఘ శరీరం అమర ప్రజ్వాలిజ్వాలికాజ్వంజమాన కిశమీనరయ జండ దిగ్వే పండ శుంఠాపదోద్ సహస్ర ద్యుతి హేతి సంఘమొప్ప మహానుభావుడు ఒక్కసారి వీరభద్రుడు ఒక్క జతని కొడితే అంతటి మహానుభావుడు పుట్టాడు ఇంకా ఆయనకే కోపం వస్తే ఎంతమంది రుద్రులు పుట్టేస్తారో అంతటి శక్తివంతుడు కాబట్టి వీరభద్రుడు ఆయన అంశగా జన్మించినవాడు అలా జన్మింప చేసినవాడు కాబట్టి విశ్వేశ్వరు వీరభద్రుడు గణనాథ గణములు అంటే కూటములు కూటములు అంటే నా ఉద్దేశంలో సమూహములు అని కాబట్టి గణములు అంటే ఏదో పశుగణము దేవతాగణము పురుష గణము స్త్రీగణము జనగణము ఇలా గణములు అంటే సమూహములు కొత్తల చోట పెట్టాననుకోండి శునక గణము మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే పిల్లలన్నింటినీ ఓ చోట పెట్టాను మార్జాల గణము భక్తులందరినీ ఓ చోట పెట్టాను గణము మీరు గణమైన బాలి ఎన్నో సమూహాలి సమూహాలకి అధ్యక్షము నాయకుడు ఆయనే కాబట్టి గణనాథ ప్రజాపతి రుద్రతో సహా అందరికీ హైవే సృష్టికర్త కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ ప్రజాపతి హిరణ్యరేతా షణ్ముఖోత్పత్తి ఎందు ఆయన నుంచి స్కలనమైన వీర్యము బంగారమైంది కాబట్టి తృణ వృక్షలపాగోమం సర్వం భవతి కాంచం అంటారు వాల్మీకి మహర్షి ఆ బంగారు రంగులో మిరిసిపోయే కాదు కాదు హిరణ్య గర్భుడై ఈ బ్రహ్మాండములన్నింటినీ బంగార బుద్ధుగా పుట్టించిన వాడు ఆయన కాబట్టి హిరణ్యరేత దుర్ధర్షో ఆయనే పరాక్రమించి అడుగు ముందుకేసి యుద్ధానికి వచ్చానా ఆయన ముందు నిలబడగలిగిన వాడు వీడు లోకములనే ఏం చేస్తాడు బ్రహ్మాండన్నింటినీ మింగేయగలడు అంతటి శక్తివంతుడు కాబట్టి దుగ్ధర్షో కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రోగణనాథ ప్రజాపతి హిరణ్యరేత దుర్ధర్షో గిరిశో గిరీశో అనగహ గిరిశో అంటే పర్వతమునందు క్షీణించి ఉంటాడు కైలాస పర్వతం మీద పడుకుంటాడు కాదు కాదు హృదయ గుహ ఎందు ఎప్పుడూ ఉంటాడు గిరీశ కొండకి అధినాయకత్వం వహించి ఉంటాడు అంటే ఎత్తుగా ఉన్నది వృద్ధముక చలనం చేసి వెళ్లవలసింది కైలాస పర్వతం మీద ఆయన అధికారములు కలిగి ఉంటాడు